ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి అయ్యప్ప స్వామి మహత్యం నాలుగవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. అయ్యప్ప స్వామి దీక్షకు సంబంధించినటువంటి సంపూర్ణమైన విషయాలు, ఆయన యొక్క మహత్యము, దీక్ష వల్ల కలిగే ప్రయోజనాలు వివరంగా మీ అందరికీ అందించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఈరోజు దీక్షకు అనుమతి అనేటువంటి అంశాన్ని గురించి మనం చర్చించుకుందాం, వివరంగా తెలుసుకుందాం. ఎవరైనా సరే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవాలి అనుకుంటే, ఈ సంవత్సరం నేను దీక్షకు వెళ్తాను అని అనుకున్నట్లయితే, శబరిమల వెళ్తాను అని అనుకున్నట్లయితే తప్పనిసరిగా ముందు ఇంట్లో వాళ్ళతో చర్చించాలి, తల్లిదండ్రులతో చెప్పాలి, భార్య యొక్క అనుమతి తీసుకోవాలి వివాహం అయినటువంటి వారు తప్పనిసరిగా. వారికి ఇష్టము లేకుండా, వారి అనుమతి తీసుకోకుండా తనంతట తానుగా నిర్ణయం తీసేసుకుని, నేను బస్సు టిక్కెట్లు లేకపోతే రైలు టిక్కెట్లు రిజర్వేషన్ చేసేసుకున్నాను, బట్టలు అవి కొనేశాను, మళ్ళా రోజు నుంచి నేను దీక్షకు తీసుకుంటున్నాను అని చెప్పడం అనేటువంటిది సరైనటువంటి విషయం కాదు అని గుర్తించాలి. అనుభవజ్ఞులైనటువంటి గురుస్వాముల దగ్గరికి ముందుగా వెళ్ళి మనం మాట్లాడినప్పుడు వారు ఈ విషయాన్నే చెప్తారు. ముందు అనుమతి తీసుకొని ఆయన ఇంటి దగ్గర అని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళకి అంగీకారమే కదా అని అడుగుతారు. ఎందువల్ల అంటే ఇది సామాన్యమైనటువంటి దీక్ష కాదు. ఎక్కడికో ఏ తిరుపతి వెళ్ళినట్లు, శ్రీశైలం వెళ్ళినట్లుగానో, ఏదో పుణ్యక్షేత్రానికి వెళ్ళి వచ్చినట్లుగా చేసేటువంటి వ్యవహారం కాదు. ఆ మనిషి యొక్క రూపురేఖలు మారిపోతాయి, ఆ ఆకారం మారిపోతుంది. నల్లటి వస్త్రములు ధరించాలి, విభూతి రేఖలతో కనిపించాలి, క్షురకర్మ చేయించుకోకూడదు, క్రాఫ్ వేయించుకోవడాలు, గడ్డం గీయించుకోవడాలు వంటివి చేయకూడదు. భూమి మీద పడుకోవాలి, అంటే నేల మీద పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. అలాగే ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా తినకూడదు. కాబట్టి శుచిగా, భక్తితో ప్రశాంతంగా వండినటువంటి ఆహారం అనే తినాలి. అన్ని రకాల ఆహారాలు తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి మసాలా సంబంధమైనటువంటి ఆహారములు తినకూడదు.
కాబట్టి ఇవన్నీ సమకూర్చాలి. ఒక వ్యక్తి దీక్ష తీసుకున్నాడంటే అతని దీక్షకు అనుగుణంగా సహకరించేటువంటి వాతావరణం ఇంట్లో ఉండాలి. అందువల్ల ఇంట్లో వాళ్ళు కూడా దీక్ష తీసుకున్నట్టుగా లెక్క. వాళ్ళు వస్త్రం నల్ల వద్దే నల్ల బట్టలు కట్టుకోరు తప్ప, దీక్షా వస్త్రాలు ధరించరు తప్ప, ఒక వ్యక్తి ఇంట్లో ఒక ఎవరైనా దీక్ష తీసుకున్నారంటే ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఇంచుమించుగా ఆ నలభై ఒక్క రోజులు దీక్షలో ఉన్నట్టుగానే లెక్క, మళ్ళీ అతను తిరిగి వచ్చే వరకు కూడా. అందువల్ల వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు ఏంటి, వాతావరణం ఎలా ఉంది, దీక్షకు అనుకూలంగా ఉందా లేదా, ఇవన్నీ కూడా చర్చించుకోవాలి ముందు. అందువల్ల దీక్షకు అనుమతిని తప్పనిసరిగా తీసుకోవాలి అనేటువంటిది అయ్యప్ప స్వామి దీక్షా నియమాల్లో ఒకటిగా గుర్తించాలి. ఇప్పుడు దీనిని పెద్దగా ఎవరూ పాటించట్లేదు, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలని చూస్తున్నారు. కానీ అచ్యుతన్ గురుస్వామి గారు ఆయన యొక్క విధానంలో తప్పనిసరిగా ఈ విషయాలు ముందు దీక్ష తీసుకునే వారికి అన్ని విషయాలు చెప్పేవారు. ఇలా ఇలా చేయవలసి వస్తుంది, ఇలా ఇలా చేయవలసి వస్తుంది. అప్పుడు వాళ్ళు అంగీకరించిన తర్వాతే దీక్షనిచ్చేవారు. ఆ విధంగా దీక్షకు ఎందుకు ఇన్ని నియమము అంటే, మరి భార్య సంపూర్ణంగా సహకరించాలి, లేదా వివాహం అవ్వకపోతే తల్లి సహకరించాలి. వాళ్ళని రోజు ఇబ్బంది పెట్టే పరిస్థితిగా ఉండకూడదు. అందుకనే ఈరోజు ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నారు చాలామంది, ఒక చోట ఎక్కడైనా ఒక పీఠాన్ని ఏర్పరచుకుని అందరూ అక్కడ ఉండేలాగా, ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేలాగా అలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాటైనా చేసుకుంటున్నారు ఇంట్లో కుదరనటువంటి పరిస్థితుల్లో. ఈ విధంగా ఏదైనా దీక్ష గురించి అనుమతి తీసుకొని నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పని. అప్పుడు వాళ్ళు కూడా కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు, ఇలా చేద్దామండి అలా చేద్దామండి అని చెప్పేసి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఒక నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. అది సముచితమైనటువంటి పద్ధతి. ఎందుకంటే ధర్మశాస్త్ర అయ్యప్ప అంత ధర్మం ప్రకారం నడవాలి. వాళ్ళకి విషయాన్ని చెప్పాలి దీక్ష గురించి ఇంట్లో సభ్యులకి, వారికి ఉండే సందేహాలు తీర్చాలి. అవసరమైతే వాళ్ళు ఏవో సందేహాలు వ్యక్తం చేయొచ్చు, నువ్వు దీక్ష చెయ్యలేవేమో, దారేదో అడవుల్లోంచి వెళ్ళాలట కదా, చాలా కష్టంగా ఉంటుందట కదా, ఇవన్నీ చెప్పవచ్చేప్పుడు అప్పుడు గురుస్వామి దగ్గర తీసుకువెళ్ళాలి. అవసరమైతే స్వామి వీరికి ఉండే సందేహాలు తీర్చండి అని చెప్పాలి.
చెప్పి వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేసిన తర్వాతే దీక్షను తీసుకోవడం అనేటువంటిది చెయ్యవలసి ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిసారిగా అయ్యప్ప స్వామి దీక్షను తీసుకోవాలనుకునేటువంటి వారు ఎప్పుడైనా సరే ప్రతి సంవత్సరం కూడా ముందు ఒకసారి చర్చించి అనుమతి తీసుకోవాలి. భార్యకు ఇష్టం లేనట్లయితే ఆ దీక్ష విషయంలో ఆలోచించాలి. పొడి స్వామిగా అయినా వెళ్ళి రావాల్సి ఉంటుంది. ఇంట్లో సభ్యుల యొక్క అనుమతి తీసుకుని విషయాన్ని వివరించి మాత్రమే దీక్షను చేయడం అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి నియమముగా గుర్తించాలి. చాలా కీలకమైనటువంటి విషయం. దీక్షా సమయంలో ఇరుముడి కట్టుకున్న తర్వాత కూడా తల్లికి నమస్కరించి తల్లి యొక్క ఆశీస్సులు పొంది యాత్రకు బయలుదేరతారు. అంత ముఖ్యమైనటువంటిది. ఆ విషయాన్ని వేరే భాగంలో ప్రస్తావిస్తాను. కాబట్టి మీ అందరూ కూడా సో దీక్ష తీసుకోవాలనేటువంటి వారు కుటుంబ సభ్యుల యొక్క అనుమతిని తప్పనిసరిగా తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించాలి. గుర్తించి వారి యొక్క అనుమతితోనే దీక్షను స్వీకరించడం చాలా ఉత్తమమని గ్రహించవలసిందిగా మనవి చేస్తూ, రేపటి భాగంలో మరొక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకి రావడం జరుగుతుంది. అందరికీ కూడా అయ్యప్ప స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్య.